ఈ రోజు బహుజన సమాజ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ మరియు రాష్ట్ర అధ్యక్షులు గవర్నర్ బందెల గౌతమ్ కుమార్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు మెడికల్ కళాశాలలు ప్రభుత్వం ప్రైవేటు పరం చేసింది దాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు మెడికల్ కళాశాల దగ్గర బహుజన సమాజ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం అందులో భాగంగా ఈ రోజు పులివేందుల ఆర్టీఓర కార్యాలయం దగ్గర సత్యసాయి జిల్లా మరియు కడప జిల్లా నేతృత్వంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏదైతే ప్రభుత్వం ఉందో ఈ మెడికల్ కళాశాలను ప్రభుత్వం నిర్వహించకుండా ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పడాన్ని భోజన సమయ పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది ఎందుకు ఖండిస్తుందంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు వైద్య విద్యకు దూరం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం పూనుకున్నది అందుకు నిరసిస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీ పాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు వైద్య విద్యను చదువు అభ్యసించడానికి అర్హులు కాదని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే పూలు నేల చేసుకున్నటువంటి బడుగు పలగైన విద్యార్థులు పైచలు చదవడానికి మీకెందుకు మా మీదంతా కక్ష పూరితని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే ఏదైతే జీవో ఐదు వందల తొంభై జీవోను వెంటనే ఉపశమించుకు ఉపశమనుకొని ప్రభుత్వమే కళాశాలను నిర్వహించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో బహుజన సమాజ్ పార్టీ ద్వారా అనేక కార్యక్రమాలు దశవార కార్యక్రమాలు చేపడతాం ఇందుకు ముందే రాష్ట్ర అధ్యక్షుల గారు హైకోర్టులో పిల్లి వేయడం జరిగింది అది కొనసాగింపుగానే ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తున్నాం ప్రభుత్వ ప్రభుత్వం ఈ కళాశాల నిర్వహించే వరకు మా ఉద్యమాలు కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం